మిత్రులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ ద్వారా ఈరోజు మీకు అందించబోతున్న పాట పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో నిర్మితమైనటువంటి lakshminivasam అనే చిత్రం కోసం శ్రీ ఆరుద్ర గారు రచించినటువంటి గీతానికి స్వరబ్రహ్మ శ్రీ కెవి మహదేవన్ గారు సంగీతం సమకూర్చగా అమరగాయకులు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఆలపించిన పాట, ధనము యొక్క విలువ తెలియజేసేటువంటి పాట విందాము. మరి ధనమేరా అన్నిటికీ మూలం అనే పాట. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే ఈ పాట మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం. ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేరా అన్నిటికీ మూలం. మానవుడే ధనమన్నది సృజించెనురా, దానికి తానే తెలియని దాసుడాయెరా. మానవుడే ధనమన్నది సృజించెనురా, దానికి తానే తెలియని దాసుడాయెరా. ధనలక్ష్మిని అదుపులోన పెట్టినవాడే, ధనలక్ష్మిని అదుపులోన పెట్టినవాడే గుణవంతుడు బలవంతుడు భగవంతుడురా. ధనమేరా అన్నిటికీ మూలం. ఉన్ననాడు తెలివి కలిగి పొదుపు చేయరా, లేని నాడు వడలు వంచి కూడబెట్టరా. ఉన్ననాడు తెలివి కలిగి పొదుపు చేయరా, లేని నాడు వడలు వంచి కూడబెట్టరా. కొండలైన కరిగిపోవు కూర్చుని తింటే, కొండలైన కరిగిపోవు కూర్చుని తింటే. అయ్యో కూలిపోవు కాపురాలు ఇది తెలియకుంటే. ధనమేర అన్నిటికీ మూలం. కూలివాని చెమటలో ధనమున్నదిరా, పాలికాపు కండల్లో ధనమున్నదిరా.
కూలివాని చెమటలో ధనమున్నదిరా, పాలికాపు కండల్లో ధనమున్నదిరా. శ్రమజీవికి జగమంతా lakshminivasam, శ్రమజీవికి జగమంతా lakshminivasam. ఆ శ్రీదేవిని నిరసించుట తీరని దోషం. ధనమేరా అన్నిటికీ మూలం. ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేరా అన్నిటికీ మూలం. ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేరా అన్నిటికీ మూలం.
నేను చేసినటువంటి ఈ చిన్ని ప్రయత్నానికి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి పాటలో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.